ఆ తర్వాత 5 సంవత్సరాల గ్యాప్ తర్వాత 3 సంవత్సరాల కిందటి నుంచి మేము గన్నవరం అనే గరుడవరం అనే ఊర్లో కృష్ణ జన్మాష్టమి వేడుకలు చేస్తున్నామండి. అది ఒక స్ఫూర్తితో చేస్తున్నాం అనమాట. కనీసం సంవత్సరానికి ఒకసారి అయినా అందరూ కలిసి స్వామికి ఆనందంగా కృష్ణ జన్మాష్టమి అభిషేకాన్ని, పుట్టుకొట్టే ఉత్సవాన్ని, అండ్ స్వామి జన్మించినప్పుడు అంటే కృష్ణ జన్మాష్టమి వేడుకలు అన్ని చోట్ల అవుతాయి. ఇక్కడ మాత్రం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు స్వామి మీదే దృష్టి పెట్టాలి వచ్చిన వాళ్ళందరూ అని చెప్పి చాలా కార్యక్రమాలు పెట్టామండి. అవన్నీ కొంత కొంత గురువుల్ని వాళ్ళని అందరితో మాట్లాడి, మీలాంటి వాళ్ళతో మాట్లాడి ఒక 5 సంవత్సరాలు ఎదురు చూసి ఆ సమయంలో మొదలు పెట్టామండి. సక్సెస్ఫుల్గా జరుగుతుంది. కానీ జపం చేయడం అన్నది ఒక లోపంగా భావించాము. ఎందుకంటే చెయ్యట్లేదు ఎవరు, దాన్ని ఏం చేయాలి అని చెప్పి. జపం అంటే ఇప్పుడు అయ్యప్ప మాల వేరే మాల వేసినప్పుడే అందరూ దృష్టి పెడుతున్నారు. మామూలు అప్పుడు ఇక్కడ చేయట్లే, ఎందుకంటే ఎక్కువ క్రిస్టియానిటీ స్ప్రెడ్ అయ్యి ఉంది కాబట్టి. సో దానికోసం ఈ సంవత్సరం కుచేల దీక్ష అని చెప్పి పెట్టి స్వామివారి జపమాల, అట్లాగే స్వామివారి కోసం ఒక చిన్న డిబ్బీ లాంటిది ఇచ్చాం అనమాట. కుండకి గుడ్డ కట్టేసి దాని మీద వెంకటేశ్వర స్వామి నామం తిలకం పెట్టి అవి ఇవ్వడం వల్ల వాళ్ళకు తోచినంత రూపాయలని దాంట్లో వేస్తారు. అంటే 11 రూపాయలని మనం చెప్పామండి, కానీ వాళ్ళకి తోచినంత దాంట్లో వేస్తూ 108 సార్లు 108 జపమాలలు చేయడానికి, ఒక మాల చేయడానికి 5 నిమిషాలు మాత్రమే. కానీ ఏమీ చేయలేని వాళ్ళకి ముందు కనీసం ఒక మాల అయినా చేయడానికి అలవాటు అవ్వాలని చెప్పి మాలిచ్చి హరే కృష్ణ మంత్రం ఎలా చదవాలి, అది చదివే ముందు గురువులు తలుచుకోవాల్సిన పంచతత్వ మంత్రం కూడా నేర్పించి ఊర్లోని అందరికీ ఇస్తున్నామండి. ఈ యాక్చువల్గా ఈ డిబ్బీ ఇద్దాం అన్న ఉద్దేశం మాకు లేదు, కానీ ఈ ఊర్లో స్వామివారి అభిషేకం మిగతా కార్యక్రమాలంతా కూడా మేము ఒక 5 ఫ్రెండ్స్ ఉన్నాం. ముఖ్యంగా మేము మాత్రమే డబ్బులు వేసుకొని స్వామివారికి చేయాల్సినవన్నీ చేస్తున్నామండి. కానీ కిందటి సంవత్సరం ఎవరో నరసింహస్వామి హోమం చేయిస్తే మంచిది ఊరంతటికి అని అంటే, ఈ హోమం అంతా కూడా ప్రధాన అర్చకులు ఊర్లోని ఒక రామాలయం ఉందండి, ఆయన చేస్తున్నారు. కానీ దానికి ఒక అతను డబ్బులు ఇస్తానని చెప్పి ఇవ్వలేకపోయారు. ఇవ్వలేకపోయినా ఆ లాస్ట్ మినిట్ లో భగవంతుడు మళ్ళీ మనమే పెట్టగలిగే ఒక అవకాశం కల్పించాడు, పెట్టాం. కానీ అది అంతా మనం ఎవరికైతే పంతులు గారికి ఇచ్చామో ఆయనకి తెలుసు అనమాట. ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకుండా ఎవరైనా ఇస్తానని చెప్పి మానేసిన మా సొంత డబ్బులు పెట్టడం చూసి ఆయన మాకు చిన్న సజెషన్ ఇచ్చారండి. ఇట్లా ప్రతి ఒక్కరూ వాళ్ళు సంపాదించుకున్న దాంట్లో ఒక టీ తాగితే కూడా ఒక 10 రూపాయలు అవుతుంది. ఎంత స్వార్థమైన గుణంలో ఒక 10 రూపాయలు దేవుడి కోసం ఈ 108 రోజుల ముందు దాయడానికి పెద్ద సమస్యగా ఫీల్ అవ్వరు. ఎందుకంటే ఒక్కొక్కరు కృష్ణాష్టమి రోజు వచ్చి ఏదో పెళ్లిళ్ళలో ఈళ్ళు చదివించినట్లు ఇవ్వగలిగిన వాళ్ళు పేరు చెప్పి 1000 రూపాయలు 500 ఇస్తూ ఉంటారన్నమాట కార్యక్రమం అయ్యి వెళ్ళి ప్రసాదం తీసుకుని వెళ్ళేటప్పుడు. కానీ అలాగిచ్చేది కన్నా ఇలాగా స్వామి కోసం ఎదురు చూస్తున్నట్లు ఉంటది. స్వామి కోసం 108 రోజులు ఆ డిబ్బీలో 11 రూపాయలు చొప్పున వేస్తే 1000 రూపాయలు చొప్పున అవుతుంది. అండ్ ఈ వచ్చిన డబ్బులు అన్నిటిని మనం హోమానికి అక్కడ అన్నదానం కూడా చేస్తున్నామండి. మనం 500తో అనుకున్నాం, కానీ మొదటి సంవత్సరమే 1000 మంది వచ్చారనమాట అన్నదానం కార్యక్రమం. రెండో సంవత్సరం 2200 మంది వచ్చారు. అట్లా జనాలు పెరిగితే కూడా చేయగలిగే శక్తి కావాల్సిన వస్తువుల్ని ఆ సమయానికి ఆ స్వామి అన్ని ఏర్పాటు చేస్తున్నాడు అనమాట. దానికోసం ఏం చేసామంటే మనం నిర్మలమైన మనసుతో సంకల్పించుకొని భగవంతుడి నామం పవిత్రంగా జరిగి వచ్చిన వాళ్ళని గౌరవించి వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా ఉన్న వాళ్ళు లేని వాళ్ళు అనే తారతమ్యం లేకుండా మనం గౌరవిస్తే స్వామి బాగా స్వామి ఆ బాధ్యతను తీసుకుంటాడు, మనం చేద్దాం అన్న కోరిక అన్న ఉద్దేశం ఆ భావన కలిగింది. కానీ ఈ ఆనందం మనకి ఏదైతే కలుగుతుందో అది ఎక్కువ మంది అనుభవించాలి అండ్ మిగతా వాళ్ళకి కూడా ఇది ఆదర్శం కావాలి. అది ఏం చేయాలి, మేము చేసిన దాంట్లో ఏం తప్పులు ఉన్నాయా, అవి మీతో చెక్ చేయడం కోసం మీకు నిన్న రాత్రి వాట్సాప్ లో కొన్ని వీడియోలు షేర్ చేశాను గురువు గారు. వాస్తవానికి ఇది చేస్తుందంతా కూడా శ్రీ వైష్ణవ దీక్షలో ఉన్న వాళ్ళు అభిషేకం ఇవన్నీ చేస్తుంటారండి. కానీ అర్చించేది రాధాకృష్ణమూర్తుల్ని. ఎందుకు యాక్చువల్గా మన దాంట్లోనే స్వామిని 10 సార్లు 100 సార్లు పూజారులు అర్చకులు తలుస్తున్నారు. కానీ గుడికొచ్చిన వ్యక్తి ఎప్పుడూ తలచట్లే, అతనికి మంత్రాలు రావు. ఇంకొకటి హరే కృష్ణ మంత్రం ని ఇన్ని రాగాలతో వినొచ్చా? నేను బృందావనం 13 సార్లు వెళ్ళా గురువు గారు. అందరితోటి అందరినీ ముసలి వాళ్ళని వీళ్ళని అక్కడ ట్రిప్కి వెళ్తున్నప్పుడు నన్ను సర్వీస్ మెంబర్ కింద పంపించేవారు అనమాట. నా దగ్గర అప్పుడు రూపాయి కూడా డబ్బులు లేవండి. చాలా మందికి చెప్పడం సులువే, రాధారాణి కృప ఉంటేనే మీరు బృందావనం వెళ్ళగలరు అని భక్తులందరూ చెప్తారు. కానీ నా దగ్గర అది నేను స్వయంగా అనుభవించానండి. ఉచితంగా వెళ్ళేవాడిని, ఒకసారి ట్రైన్లో వెళ్ళాను. అదే ఉచితంగా అమ్మవారి కృప వల్ల ఒకసారి ఫ్లైట్ లో కూడా వెళ్ళా. అంటే రూపాయి, నేను చదువుకునే రోజుల్లో నా దగ్గర డబ్బులు ఉండేవి కాదు, నేను పరీక్ష ఫీజు కట్టుకోవడానికే సరిపోయేది.
పుస్తకం కొనుక్కోవడానికే ఉండేది కాదు. అలాంటి సమయంలో నేను ఇలా వెళ్ళగలిగానండి. నిజంగా అది నిజమైన మాట అనమాట. కోటీశ్వరులు ఎంతో మంది ఉన్నారు. ఇప్పుడు మేము చేసే ఊర్లో కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు, బృందావనం అన్నది చూడాలండి, కృష్ణుడు తిరిగిన ప్లేస్ అని. స్వామి అనుకుంటాం కానీ చెయ్యలేము, అందుకనే ఆ రాధారాణి కృప ఉండాలంటారు బృందావనం వెళ్ళాలంటే. మీరు గోదావరి ఒడ్డున ఉన్నాం మనం, బృందావనంలో యమునా నది ఉంటుంది. ప్రకృతి పరంగా కూడా ఆధ్యాత్మికంగా మనకి ఈ మీరుంటున్న ప్రదేశం మీకు అనుకూలిస్తున్నప్పుడు కృష్ణ జన్మాష్టమి మనం ఎక్కడుంటే అక్కడే బృందావనంలో భావించి స్వామివారు పుట్టారని జన్మస్థల పూజ అని చెప్పి మనం అది పూజ ఏం కాదండి, కాకపోతే మనం అందరం అక్కడ గ్యాదర్ అవుదాం, స్వామిని చిన్న బాలుడి రూపంలో తెల్లవారి సుజామున వీక్షిద్దాం, అదే జన్మస్థల పూజ. ఆ స్వామి పుట్టినప్పుడు ఏం జరిగింది ఏంటి అన్నది లీల పెద్దవాళ్ళ ద్వారా విందాం అని చెప్పి ఆ మార్నింగ్ జన్మస్థల పూజ అని చేస్తున్నాం అండి. ఆ తర్వాత స్వామివారి నామకరణం బృందావనంలో ఎలా అయితే స్వామివారిది ఆ శుకమహర్షి వచ్చి ఆ గోశాల మధ్య స్వామికి నామకరణం చేశారో, అలాగే ఆవులన్నిటి మధ్య ఒక 4-5 ఆవులు ఉంటే ఆ ఆవుల మధ్య పెద్ద ముగ్గు వేసి అక్కడ స్వామివారిది నామకరణం పూజ అండి. ఇందులోని విశేషం ఏంటంటే, ఏ దిక్కు లేని వాడికి భగవంతుడే దిక్కు. అన్ని బంధాల్లో పడి ఒక్కోసారి దేవుడిని కూడా మర్చిపోతున్నారు. కానీ పిల్లలు లేని వాళ్ళు పిల్లలు లేరని బాధపడతారు. అది కొత్త దంపతులు ఒక 3-4 సంవత్సరాలు అయిన వాళ్ళు అయితే కనీసం కలుగుతారని నమ్మకం ఉంటుంది. కానీ ఆ ఊర్లో అసలు ఈ కార్యక్రమం కన్నా ముందు ప్రతి సంవత్సరం ఘనంగా ఎన్నో రకాల నైవేద్యాల్ని, పిండి వంటల్ని రాముల వారి తరపున సీతమ్మ వారికి సారి పెడతారండి. ఒక ఆవిడ, పెద్ద ఆవిడ, రాజుల ఆవిడ, డొక్కా సీతమ్మ గారి ఊరు ఇంటి దగ్గరండి ఇది.
ఆహా! ఆహా! ఆహా!
అయితే ఈ కార్యక్రమం చేద్దాం అనుకునేటప్పుడు కూడా మొట్టమొదట మనకి ఇస్కాన్లో అన్ని చోట్ల చెప్తారు కదండి, భక్తులు ఎక్కడ ఉంటే అక్కడ కార్యక్రమం సులువుగా అవుతుంది, డబ్బు ఉన్న చోట కాదు.
హ్మ్.
సో ఏం చేయాలి ఏంటి అని ఆవిడ దగ్గరికి వెళ్తే ఆవిడ ధ్యానంలో ఉంటూ ఉంటారండి. ఆవిడకి ఇలాగ ఎవరో వస్తున్నారు, ఇలాగ ఈ కార్యక్రమం అవుతుంది, ఏదో విశేషం ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకోవడానికి వస్తున్నారు అని ఆవిడకి అనిపించిందంట. ఆ ముందు రోజే కనిపించిందంట. తర్వాత రోజు మేము వెళ్ళేటప్పటికి పోనీలే స్వామి, ఈ ఊరు యొక్క రాజుల ఆవిడ చాలా పెద్ద ఆవిడ, ఈవిడిని మేము కలవడానికి వెళ్ళినప్పుడు నువ్వు ఇట్లాంటి భావన చేసి ఆవిడ మా గురించి ఎదురు చూసేలా చూసావా? బయలుదేరుతున్నప్పుడు భయం భయంగా వెళ్ళేవాళ్ళం అండి, పెద్ద పెద్ద వాళ్ళని కలవాలి, ఏమైనా పని చేయాలంటే అని. కానీ తర్వాత స్వామి ఏంటంటే నిజంగానే స్వామి నామం చెప్పుకుంటూ, మీరు మొన్న ఏదో ఇంటర్వ్యూలో చెప్పారండి, లోకా ఒక మంత్రాన్ని చెప్పి ధర్మాన్ని మాట్లాడిన వాడు ని రక్షించు స్వామి, ధర్మం కోసం పోరాడేవాడిని రక్షించు స్వామి అని మంత్రం అని వివరించారు కదా.
ఆ! హ్మ్. హ్మ్.
అలాగా మీలాంటి వాళ్ళందరూ అలా అనుకోవడం వల్లేనేమో ఈ రోజు ఎలాంటి సిచ్యువేషన్స్ లో అయినా స్వామి నామాన్ని మీరు అన్నట్లు ధైర్యంగా చేయగలుగుతున్నాం. ఆశ ఉండకూడదు, ఆశించి చెప్పారు కదా స్వామి మీరు, అవన్నీ మాటలు నాకు గుర్తుంటాయి కానీ మీ అంత గొప్పగా మళ్ళీ మాట్లాడలేనండి. అయితే వీళ్ళకి అది చెప్పి, అంటే ద్వాపర యుగంలో మనల్ని రక్షించడానికి స్వామి వైకుంఠం నుంచి వచ్చి ఇక్కడుంటే అప్పుడు వాళ్ళందరూ కూడా ఈ పిల్లాడిని మనం కాపాడుకోవాలి, లేకపోతే అతను కంసుడు ఇతన్ని ఇలా సంహరించడానికి వద్దాం అనుకుంటాడని మనమేమో అతన్ని మనం కాపాడుతున్నాం అన్న భ్రమలోని ఎడ్ల బండిలో క్లోజ్డ్ గా ఉన్న దాంట్లో స్వామిని పట్టుకొని ఒక చోటు నుంచి ఒక చోటుకి వెళ్తాం కదండి. అట్లాగా ఇక్కడ ఎడ్ల బండిలో స్వామిని ఈ నామకరణం అయిన తర్వాత ఈ నామకరణం అనేది ఊరు చివర అవుతుందండి. పొద్దున్న ఓ 2 గంటలు ఈ కార్యక్రమం పెట్టుకున్నాం, సంకీర్తనలు చేసుకుంటూ ఇవన్నీని. అయితే ఈ స్వామిని ఆ ఎడ్ల బండిలో పెట్టి, అంటే ఎట్లాగైతే వసుదేవుడు ఒక ప్లేస్ నుంచి యశోదమ్మ ఉన్న ప్లేస్కి తరలించాడో, అలాగా మనం గోదావరి గట్టు దగ్గర అభిషేకానికి కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకున్నాం. ఒక టెంట్ లాంటివి భక్తులు వచ్చిన వాళ్ళు కూర్చోడానికి, హోమానికి. అక్కడికి వెళ్తామండి. అక్కడికి ఎడ్ల బండిలో వెళ్ళేటప్పటికి ఊరందరికీ కూడా ఊర్లోకి రాలేము మేము మతం పుచ్చుకున్నాం అనుకున్న వాళ్ళకి కూడా స్వామివారి నామం ఎడ్ల బండిలో స్వామి కనిపిస్తారు. పోనీ ఆ రకంగా అయినా ఒక జ్ఞానం అన్నది కలుగుతుంది. స్వామి దర్శించినందుకైనా ఒక్కొక్కసారి జ్ఞానం కలిగి తిరిగి ఏం చేస్తున్నారు, ఏం కోల్పోతున్నారు అన్నది తెలుస్తుంది కదండి. స్వామిని అక్కడ తీసుకెళ్ళి అక్కడ వెళ్ళిన తర్వాత స్వామివారికి పంచాభిషేకం, ఫలాభిషేకం ఇవన్నీ ఏర్పాటు చేసండి. వాటితో స్వామివారికి అభిషేకం అవుతుంది. కానీ ఇవన్నీ చేసేటప్పుడు భక్తిగా ఉండాలి, మాంసాహారానికి దూరంగా ఉండాలి, ఇలాంటి వాళ్ళు ఉండాలి కదండి. ఆ గ్రూప్ అనుకోకుండా రామసేతు భక్త బృందం అని మేము దానికి ముందు కళ్యాణం చేసాం అనమాట ఓల్డ్ ఏజ్ హోమ్ లో రాముల వారిది. ఈ గ్రూప్ ఫామ్ అయ్యిందండి. బ్రాహ్మణుల గ్రూపు, కొంతమంది ఏమో నాన్ బ్రాహ్మణ్స్ కానీ నాన్ వెజ్ తినరు, కొంతమంది ఇస్కాన్ ఫాలోవర్స్, అట్లా ఇద్దరు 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 చొప్పున 8 మంది గ్రూపు నాన్ వెజ్ తినకుండా ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళం ఒక గ్రూప్ కింద ఫామ్ అయ్యాం. దాని పేరు రామసేతు భక్త బృందం అని పెట్టామండి. ఈ గ్రూప్ పేరు కూడా ఎలా వచ్చిందంటే మేమేమీ రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, ఏమీ చేయలే. కేవలం రాముడి కళ్యాణం చేద్దామంటే ఎవరి దగ్గర రూపాయి తీసుకోకుండా మనం చేద్దాం అనుకుని చేసేటప్పుడు ఒక కొంచెం డబ్బు ఖర్చు అయిందండి. అక్కడ కూడా 500 మందికి అన్న సంతర్పణ చేయాల్సి వచ్చింది. అనుకున్నాం అంతే, అది మీటింగ్ మాట్లాడుకుని పెట్టేసేటప్పుడు మరుసటి రోజు మార్నింగ్ ఒక్కొక్కరు నేను ఇచ్చేస్తా ఇచ్చేస్తా ఇచ్చేస్తాను అనేసి ఎవరికి వాళ్ళు వాలంటరీగా మాట్లాడారండి. అంటే రాముడి కార్యక్రమం ఇట్లాగా ఇలా జరుగుతున్నప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్ ఆవిడ ఇంటికి రేపు కళ్యాణం చేసే గ్రూప్ పేరు ఏంటంటే, అంటే గ్రూప్ పేరు ఏం లేదమ్మా, మీకు ఒక 10 నిమిషాల్లో కాల్ చేసి చెప్తానని చెప్పి ఈ గ్రూప్ లో ఎవరైతే ఎక్కువ డబ్బు పాపం స్వామికి ఇస్తున్నాడో ఆయనతో మాట్లాడి ఇలా గ్రూప్ పేరు అడుగుతున్నారండి, ఏం చేద్దాం అని అంటే, ఆయన చిన్నజీయర్ స్వామి శిష్యులండి. ఆయన నేను అనుకున్నాం అప్పుడు రాముడి కార్యక్రమం కథ అవుతుంది, మనం మొట్టమొదటిసారి చేస్తుంది. రాళ్ళు ఎత్తి వానర సైరం ఎలా అయితే ఇది వారధి కట్టారో ఆ కట్టేటప్పుడు వాళ్ళ కండబలం కాదు ఇది, రాముడి యొక్క నామబలం అని చెప్పి ఆ రాళ్ళ మీద శ్రీరామ అని రాసి ఎంతో భక్తి వినయంతో చేశారు కదండి. మన ఒక సంస్థని ఇప్పుడు ఒక సంస్థ కాకుండా వ్యక్తిగతంగా చేస్తున్నప్పుడు మనల్ని ఎవరైనా పొగిడినా ఏమైనా చేసినా తెలియని గర్వం వచ్చి ఇది ఎంతకాలం చెయ్యం, అదే భగవంతుడి నామంతో పాటు చేస్తూ ఉంటే ఆ నామం మనకు కావాల్సిన వైరాగ్యం జ్ఞానాల్ని ఇవ్వాలి ఇస్తాయి. కాబట్టి మనం చేసే ప్రతి దాంట్లోని సంకీర్తన జరగాలండి. కానీ ఇది ఇస్కాన్ టెంపుల్లో ఈ కార్యక్రమం అయింటే ఎంతో మంది సాక్రిఫైస్ చేసి ఉన్న ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళ ద్వారా అక్కడ సంకీర్తన అవుతుంది. ఇక్కడ ఎలా అవుతుంది అనేసి అని ప్రయత్నిస్తే ఒరిస్సా నుంచి జగన్నాథుడు రథయాత్రలు ఇవి జరిగేటప్పుడు సంకీర్తన చేసే టీం నాకు కొంచెం పరిచయం ఉందండి. నేను ఎప్పుడైనా అక్కడ ఫెస్టివల్కి వెళ్తే వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ప్రతి సంవత్సరం రావడానికి సిద్ధించుకున్నారనమాట. వాళ్ళు హరే కృష్ణ సంకీర్తన చేస్తుంటే ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆనందంగా హరే కృష్ణ సంకీర్తన డాన్సులు వేసుకుంటూ ఆనందిస్తూ హరే కృష్ణ సంకీర్తన చేస్తున్నారండి. ఇంక వర్షం పడినా కూడా ఈ ఒరిస్సా వాళ్ళు ఈ సంకీర్తన ఈ రోజే ఉంటది, రేపైతే వీళ్ళు వెళ్ళిపోతారు, మనం ఎట్లాగైనా వర్షం పడినా సరే తడిచినా పర్లేదు ఆనందిస్తూ చెయ్యాలని చెప్పి ఆ జన్మాష్టమి టైంలో ఆ నామంలో బాగా ఎంగేజ్ అవుతున్నారండి. కానీ మరుసటి రోజుకి నామం అన్నది మర్చిపోతున్నారు. నామం పోనీ 365 రోజులు 16 మాలలు చేస్తారండి రోజుకి కనీసం. వేరే వాళ్ళు 2 గంటలు జపం చేయడంలోనే నిమగ్నం అవుతారండి. అలాంటిది మనం ఒక మాల ఒక రోజు చేయడానికి అన్ని రోజులు చేయలేము అనేసి అని వచ్చిందండి. యాక్చువల్గా 108 రోజులు 5 నిమిషాలు దేవుడి గురించి కేటాయించాలంటే అన్ని రోజులు చేయలేమని వచ్చింది. అందుకనే దాన్ని ఏం చేసామంటే 108 రోజులు, 54 రోజులు, 27 రోజులు, 9 రోజులు కుచేల దీక్ష. మనం స్వామికి దగ్గర అవ్వాలంటే కోటీశ్వర్లు అయ్యి ఎంతెంతో బంగారు ఆభరణాలు ఇవన్నీ చేయాల్సిన పని లేదండి. ఆభరణాలు ఇచ్చిన వాళ్ళు, అలాగే రకరకాల పెద్ద పెద్ద సేవలు చేసిన వాళ్ళు ఆయనకి ఎంతమంది ఉన్నా ఏదో ఒకటి ఇవ్వాలన్న తపన కుచేలుడికి ఉంది. కానీ ఇవ్వడానికి అటుకులు ఉంటే అటుకులు మాత్రమే తీసుకెళ్లి స్వామికి ఇచ్చాడు. అండ్ స్వామి హత్తుకునే అంత గొప్ప వ్యక్తిగా అంటే ఇంకా దగ్గర అయిపోయాడు ఆయన స్నేహంతో. ఆ ఫలితం మనం చూసిందే కాబట్టి అట్లాగా మనం ఆడంబరాలకి వెళ్ళకుండా కేవలం 11 రూపాయలు దాంట్లో దాచి మనం స్వామికి ఇచ్చామన్న సంతృప్తి ఉంటుంది. అట్లాగే జపం చేసాం 108 రోజులు అన్న సంతృప్తి ఉంటుంది. అండ్ వీళ్ళు మొదలు పెట్టిన తర్వాత దాని ఫలితాన్ని చూసాక, అంటే మీరు <laughs> కొంతమంది అడుగుతారండి, జపం చేస్తే మేము ఏం కోరుకున్నా కోరికలు తీరుతాయా అని. అంటే మరి కోరికలను ఆశించి చేసేవాడికి చెప్పేటప్పుడు ప్రారంభంలో ఆ విధంగానే చేస్తారు కదా గురుగారు. తర్వాత మొదలుపెట్టి హరినామం చేసిన తర్వాత వాళ్ళ వాళ్ళ అనుభవాల్ని వాళ్ళకి చెప్పించడం, వాళ్ళు వేరే వాళ్ళకి ప్రచారం చేయడం అట్లా మొదలవుతుందండి. అండ్ ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటి నుంచి కలశం తీసుకొస్తున్నారు స్వామివారికి కేవలం పసుపు నీళ్లు, తులసి దళం వేసి ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకొని తీసుకొస్తున్నారు. అండ్ వాళ్ళు అభిషేకించే విగ్రహం వేరేగా వాళ్ళు తాకి వాళ్ళంతలో వాళ్ళే అభిషేకించి స్వామికి వాళ్ళు ఏదో ఆ రోజు మంగళ స్నానం చేయించా అన్న అనుభూతి కలుగుతుందని చెప్పి ఈ అర్చకులు అర్చించిన విగ్రహాన్ని ఎవరు ముట్టుకోకుండా దాన్ని వేరేగా ఉంచి అట్లాగే ఆ రోజు ఎవరింట్లో నుంచి వాళ్ళు కలశం తెచ్చి స్వామికి అభిషేకించేలాగా ఆ ఒక్క కృష్ణమూర్తి కూడా వేరేగా ఏర్పాటు చేసామండి. దీని గురించి మీకు చెప్పి అండ్ జపం యొక్క ఫలితం ఏంటి, పంచేంద్రియాలకి ఎలాంటి ఫలితం కలుగుతుంది, ఉపయోగం కలుగుతుంది, అవన్నీ మీ నోటి ద్వారా అండ్ ఈ జపం కూడా ఎక్కువ మంది చేయగలిగేలాగా ఏదైనా ఒక రోజు మీకు వీలు బట్టి ఒక కార్యక్రమం చేయాలని మీకు కాల్ చేశాం గురువు గారు. హరే కృష్ణ. హరే కృష్ణ. హరే కృష్ణ. స్వామి. స్వామి.
స్వామి హరే కృష్ణ.
ఉంటాను నాన్న, పొద్దున్నే లేవాలి, అలిసిపోయాను నేను.
అయ్యో అయ్యో అయ్యో, క్షమించండి స్వామి, మళ్ళీ మీతో మాట్లాడతానండి.
పర్వాలేదు. హరే కృష్ణ.
నేను నా జాబ్ పరంగా దూరంగా వచ్చానండి లండన్. నా టైమింగ్స్ ఇండియన్ టైమింగ్స్ కొంచెం డిఫరెంట్, అది మీకు బాగా లేట్ అయి ఉంటది.
పర్లేదు నాన్న, పర్వాలేదు నాన్న. హరే కృష్ణ, హరే కృష్ణ నాన్న.
రేపు ఎప్పుడైనా కాల్ చేస్తానండి. హరే కృష్ణ అండి, ధన్యవాదాలండి.
చాలా సంతోషం.